గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నాకు ఒంట్లో బాగోక టిఫిన్ ఏం చేయలేదు. నిన్న మా చెట్టుకి కాసిన సపోటా పళ్ళు ఉన్నాయి కదా, దాంతో ఏదైనా చేసుకుని తిందామని ఇలాగా ఒక సపోటా పండు వలిచి తోలు గింజలు తీసేసి మొత్తం గిన్నెలోకి వేయాలన్నమాట. గింజలు ఉంటే పళ్ళకి తగులుతూ ఉంటాయి కదా, అందుకని గింజలు ఏమి లేకుండా తీసి ఒక స్పూన్తో మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. కొంచెం బాగా పేస్ట్గా ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. కొంచెం గట్టి గట్టిగా ఉంటే మధ్యలో ముక్కలు తగులుతూ ఉంటాయి. మీకు ఎట్లా ఇష్టమైతే అట్లా చేసుకోండి. నేనైతే పేస్ట్ లాగా చేస్తున్నాను. పేస్ట్ లాగా చేసిన తర్వాత మొత్తానికి కొంచెం ఓట్స్ అదంతా కలిపి మ్యూస్లీ ఉంటాయి కదా అండి, ఆ మ్యూస్లీ అనమాట. అది ఒక 2 స్పూన్స్ నేను వేసుకున్నాను. మీకైతే ఎంత కావాలో అంత వేసుకొని దానిలోనూ మంచిగా కలపండి. ఒక 2-3 స్పూన్లు మీకు ఎంత కావాల్సినంత అంత వేసి కలిపేసి దాంట్లోని వేడి వేడి పాలు, కొబ్బరి పాలు వేసుకుంటే చాలా బాగుంటాయి. కానీ అది చేసే ఓపిక నాకు లేక నార్మల్ పాలే పోసుకుంటున్నాను. పోసి కొంచెం సేపు నానబెట్టాలన్నమాట. పాలు వేసి కొంచెం సేపు నానబెడితే అవన్నీ చాలా మెత్తగా అయిపోతాయి కదా అండి. అప్పుడు దాన్ని కొంచెం మంచిగా కలిపేసి ఇంకెక్కడన్నా సపోటా పండు ముక్కలు ఏమైనా ఉంటే వాటిని కూడా మెత్తగా చేస్తే ఆ స్వీట్నెస్ అనేది ఈ పాలల్లోకి దిగుతుంది. మనకి బెల్లం అయ్యేం వేసుకోకుండా బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. తేనె లేకుండా ఒట్టి సపోటా పండుతో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీ అందరికీ నచ్చితే ఒకసారి లైక్ చేయండి. Thank you for watching. Thank you.